హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇదైతే నేను రీసెంట్గా తీసుకున్నానండి. ఎక్కడ తీసుకున్నాను అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను, కడపలోనే. సో ఎలా ఉంది చూ చెప్పండి. ఇలా బాక్స్లో అయితే ఇచ్చాడండి, చాలా బాగుంది, నాకైతే నచ్చేసిందండి. నేను ఏదో తీసుకోవాలనేసి వెళ్ళాము. సో మా వారైతే ఆ రోజు ఇష్టంగా అయితే ఇది నాకు ఇష్టంగా అయితే తీపిచ్చారు, తీసుకోమన్నా. అక్కడ నేను వేసి చూసుకున్నాను, చాలా బాగుంది. సో చాలా బాగుంది కదా అనేసి తీసుకో అని చెప్పారు. సో నేనైతే అక్కడ వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఒక టూ త్రీ టైమ్స్ మ్యారేజ్కి అందు వెళ్ళినప్పుడు అయితే వేసుకొని చూశాను, చాలా లుక్ వచ్చేసింది. అందరు గోల్డ్ అని అడిగారు నన్ను. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే నేను తీసుకున్నాను. ఇలా పెట్టుకోవడమే అన్నమాట. అంటే మనము ఏం వేసుకోకూడదండి, శారీ కట్టుకొని. సో శారీ కట్టుకున్నప్పుడు ఇది మాత్రమే వేసుకోవాలి. చూడండి ఎంత లుక్ వస్తుందో చూడండి. ఇప్పుడు చూడండి చాలా బాగుంది కదా. కరెక్ట్గా వేసుకున్నానా? కొంచెం హెవీగా కూడా ఉందండి, ఎంత బాగుందో తెలుసా. చూడండి మెడకు. నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎంతమందికి నచ్చిందో అలాగే కామెంట్ చేయండి. ఇక్కడ కింద స్టోన్స్ కూడా ఇచ్చాడు. ఇదైతే మా వారు ప్రేమతో ఇష్టంగా అయితే నాకు తీపిచ్చాడండి. మేము ఏదో తీసుకోవాలనేసి అయితే ఆ రోజు అయితే పట్టీలో ఏవో తీసుకుందాం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనేసి వెళ్ళాము. అక్కడ వెళ్ళగానే ఇది నేను చూసాను. చూస్తానే వాళ్ళు ట్రై చేయండి ట్రై చేయండి మేడం అని చెప్పారు. సర్లే అనేసి నేను వేసుకున్నాను. మా వారు చూశాడు, చాలా బాగుంది తీసుకో అన్నారు. తీసేసుకున్నానండి. సో వీటికి కమ్మలు కూడా ఇచ్చాడు. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, కమ్మలు కూడా ఇచ్చాడండి. సో కాస్ట్ కూడా చాలా తక్కువే పడింది, చెప్పేయమంటారా? ఓకేనా గాయస్? చూడండి ఒకసారి మీకు పెట్టుకొని చూపిస్తాను. నేను ఎక్కువ వాడనండి ఇది, మ్యారేజ్కి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అయితేనే వాడుకుంటాను, లేకుంటే ఇలా ఎత్తి పెట్టేస్తాను అన్నమాట. కమ్మలు కూడా బాగున్నాయండి. పింక్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చాడు చూడండి. స్టోన్స్ అన్నీ ఎంత బాగున్నాయో. మనమే పెట్టుకోవాలంటే కష్టమవుతుంది, ఒకరు పెడుతూ ఉంటే బాగుంటాయి. చూడండి ఎంత లుక్ వస్తున్నాయో చూడండి. ఈ దండకి, ఈ నెక్లెస్కి, ఈ కమ్మలకి ఎంత లుక్ వస్తుంది, ఎంత బాగున్నాయో కదా. నాకైతే చాలా ఇష్టం వచ్చేసింది. కొంచెం మనము ఇలా కిందికైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనము ఇలా పైకైనా యూజ్ చేసుకోవచ్చు చూడండి. సో సో మనము ఇది ఒకటే పెట్టుకో వేసుకొని సరుడు ఒకటే పెట్టుకొని శారీ కట్టుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుందండి ఫంక్షన్స్ కందు. చూడండి బాగున్నాయి కదా కమ్మలు, చూడండి ఎంత గ్రాండ్గా ఎంత లుక్గా వస్తాయో. పార్టీ వేర్లకైతే సూపర్గా ఉంటాయండి. సో నేను ఒకటే పెట్టి చూపించాను. సో ఇంకొకటి కూడా చూడండి, ఓకేనా? బాగున్నాయి కదా, ఎంత లుక్ వస్తాయో చూడండి. సో ఇది కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్ పడిందండి, అంతే. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. చాలా బాగుంది అనేసి నేనైతే తీసుకున్నానండి. చాలా గ్రాండ్గా లుక్గా కూడా వస్తుంది. ఇక్కడ స్టోన్స్ ఎన్ చాలా బాగున్నాయి. అందుకే నేను ఇలానే బాక్స్లోనే పెట్టేసి ఎత్తి పెట్టేస్తానండి. ఎక్కడికైనా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూజ్ చేస్తాను, లేదంటే ఇలా బాక్స్లోనే భద్రంగా ఎత్తి పెట్టేసుకుంటాను. బాగుంది కదా చూడండి, మీరు కూడా ఒకసారి చూసేయండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నేను తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా చైన్ ఇచ్చాడు, సూపర్గా ఉంది. శారీ అందుకు మనం కట్టుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇలా పైకైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనం కొందికి ఇలా కొంచెం కిందికైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు ఇంకొకటి కూడా తీసుకున్నాను, చౌక్ అండి. ఇది అందరికీ తెలుసు కదా, ఇది కూడా అక్కడే తీసుకున్నాను నేను. సో అది సపరేట్, ఇది సపరేట్ ఇచ్చాడు. సో నేనైతే కనుక ఇలా బాక్స్లోనే వేసి పెట్టేసుకున్నాను అన్నమాట. అమ్మ తీయలేదు, మర్చిపోయా. రెండు ఈ బాక్స్లోనే పెట్టేసుకుంటాను. చాలా బాగుంటాయండి ఈ కమ్మలు కూడా. వీటికైతే ఏం రాలేదు, కమ్మలు ఏం రాలేదు. ఇది చౌకు, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా పడింది అంతే. పెద్దగా యూజ్ చేయనండి, అన్నీ జాగ్రత్తగా అయితే పెట్టేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి అయితే పెట్టుకుంటాను, మనమే పెట్టుకోవాలంటే కష్టం. చూడండి చౌక్ ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా, చాలా లుక్ వస్తుంది. ఇలా ఏదేసుకున్నా మనం ఇలానే సింపుల్గా వేసుకుంటే బాగుంటాయి. చూడండి, three four five six seven stones seven పూసలు అయితే ఇచ్చాడు. ఇంకా ఇక్కడ అల్లా అంతా స్టోన్స్, ఇక్కడ అంతా చైన్ టైప్లో అయితే ఇచ్చేసాడు మనకి. చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా, ఇది కూడా నేను అక్కడ వెళ్ళినప్పుడే తీసుకున్నాను. ఎంత లుక్ వస్తుందో చూడండి. సో ఇవన్నీ అయితే నేను ఇలా కాటన్ ఇస్తాడనమాట. సో మనం ఇలా కాటన్లోనే పెట్టుకుంటే షేడ్ ఏం కాకోకుండా, అందు షేడ్ కాకుండా అలానే జాగ్రత్తగా ఉంటాయి. ఓకేనా. వీటికి అమ్మవారు కూడా ఒక లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉన్నారు చూడండి ఇక్కడ. సో అందుకే నేను తీసుకున్నాను, అమ్మవారు ఉన్నారనేసి.
సో కమ్మలు కూడా ఇచ్చాడన్నమాట. చౌక్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా లుక్గా, చాలా లుక్గా కనిపిస్తుంది. సో పార్టీ వేర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కడికన్నా పోతే వెంటనే తగిలించుకో వేసేసుకొని వెళ్ళిపోతుండొచ్చు. సో దూరం నుంచి చూసినా దగ్గర నుంచి చూసినా కూడా చాలా లుక్ వస్తుంది చూడండి. నేను కొంచెం లాంగ్ నుంచి ఇస్తాను. సో కొంచెం దగ్గర నుంచి చూసినా దూరం నుంచి చూసినా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది, నేను తీసుకున్నాను. ఎవరికైనా నచ్చితే తీసుకోండి, చాలా బాగుంటాయండి ఇలా చౌకు వేసుకోవడం. ఓకేనా గైస్? ఇంకా లాస్ట్ వచ్చేసి మీతో వడ్డాణం అండి, అదొకటి చూపించేస్తాను. ఓకేనా? ఎందుకంటే చెమట పట్టినప్పుడు అందు షేడ్ అవుతాయి కదా, సో అందుకు షేడ్ అవుతాయి అనేసి ఇలా బాక్స్లో పెట్టుకొని ఇలా మనము కాటన్లో పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే షేడ్ ఏం కావండి. మనం ఎక్కడికన్నా వేసుకున్నాం పార్టీ వేర్కి అందు వేసుకొని వచ్చిన తర్వాత అయినా ఇలా మనం జాగ్రత్తగా పెట్టుకుంటే షేడ్ కావు, జాగ్రత్తగా అలానే ఉంటాయి. తొందరగా తీసేస్తే కన్నా. నేను కొన్ని కూడా చాలా రోజులు అయింది కానీ చాలా బాగుంది, అందుకే ఇలా జాగ్రత్తగా ఎత్తి పెట్టేసి ఇలా బాక్స్. ఓకే, ఇంకా లాస్ట్ వచ్చేసి వడ్డానం ఒకటి ఉంది, చూపిస్తానండి. ఇది కూడా మీషోలో తీసుకున్నానండి నేను వడ్డానం. మీషోలో టేబుల్ ఉన్నిందా అందుకు ఇది మీషో వడ్డానం అండి. ఓకేనా? సో వీటికి కవర్ కవర్ ఇచ్చాడు, ఇలా పెట్టేసుకోవడమే. ఇలా ఏవైనా కానీ మనం ఎలా ఇస్తాడో ప్యాకింగ్ మనం అలానే జాగ్రత్తగా పెట్టుకుంటే కానీ ఎన్ని రోజులైనా లైఫ్ వస్తాయి, మనకి ఎలాగైనా ఉంటాయి. ఓకేనా? చూడండి, నేను ఇంకా ఏం తగిలేదు, జస్ట్ అలా పెట్టుకున్నాను అంతే. ఇలా ఉంటుంది నాకు వడ్డానం అయితే చాలా బాగుంటుందండి. సో దగ్గరికి కూడా వస్తాను చూడండి. ఓకేనా? ఇలా ఉంటుంది. సో పింక్ గ్రీనే వచ్చింది, వీటికి కూడా స్టోన్స్ పింక్ టైప్లో అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇలా ఇలా లుక్ వస్తుందండి. మనము ఇలా పెట్టుకుంటే చూడండి ఎంత సింపుల్గా ఉందో బ్యాక్. ఇంకా నేను తగిలిలేదు, జస్ట్ అలా పెట్టుకున్నాను అంతే. చూడండి బాగుంది కదా. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి గాయస్. ఓకే, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నేనైతే స్పీకర్ ఏం పెట్టుకోలేదు, డైరెక్ట్ వాయిస్ అండి. ఓకేనా గాయస్? చూడండి వడ్డానం ఇది మీషోలో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కాస్ట్ తక్కువే అండి, ఎక్కువ ఏం పడలేదు. ఎంత పడింది ఐడియా లేదు, గుర్తు లేదు. చాలా రోజులు అయి తీసుకొని, ఈ మధ్యనే అనుకుంటా.
టూ హండ్రెడ్ అలా పడింది అంతే. ఇలా అంతా గోల్డ్ టైప్లో ఇచ్చేస్తాడు flowers. Okay, bye friends, next వీడియోలో కలుద్దాం. సో ఎంతమందికి నా జ్యువెలరీ కలెక్షన్ నచ్చిందో కామెంట్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఓకేనా? ఇంతే అండి నా జ్యువెలరీ కలెక్షన్ అయితే వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఇంతే. సో ఓకేనా, నెక్స్ట్ గోల్డ్ చూపిస్తాను నెక్స్ట్ అయితేనా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? ఇంకో ఓకే ఓకే బాయ్ ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే నేను ఇలా జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఎంతమంది నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.